అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయేది జీడిపప్పు కోడి మాంసం ఇగురు. ముందుగా జీడిపప్పుని కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఉడికించి చల్లార్చి మిక్సీ వేయాలి. దానిలో కాస్త గసగసాలు, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టాలండి. పేస్ట్గా చేయాలి. జీలకర్ర కూడా వేసి ముందుగా చికెన్ను శుభ్రం చేసుకుని తగినంత సాల్ట్ వేసాను. అది పావు కేజీ చికెన్ అండి. ఒక టూ స్పూన్స్ టూ స్పూన్స్ కారం, కొంచెం పసుపు చిటికెడు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను కలపాలండి. కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచాలి. తర్వాత స్టవ్ వెలిగించి దాక పెట్టాను. ఇప్పుడు కొంచెం జీడిపప్పులండి, ఒక పావు కేజీకి యాభై గ్రాములు అయితే సరిపోతాయి. దానిలో నాలుగు పులుకులు ఉంచాను. అవి వేయించి పక్కన పెట్టుకున్నానండి గార్నిషింగ్కి. ముందుగా ఆయిల్ వేడయింది కదా, ఉల్లిపాయ వేసాను, పసుపు, ఉల్లిపాయ మట్టికేనండి, పసుపు ఉప్పు వేసి కలపాలి. చాలా టేస్ట్ ఉంటుందండి జీడిపప్పు కోడి మాంసం ఇగురు. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేయాలి. వేసి కొంచెం స్టవ్ తగ్గించి మూత పెట్టి ఉంచాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలపాలండి ఈ ముక్కల్ని. తర్వాత జీడిపప్పు పేస్ట్ చేసింది ఈ చికెన్ ముక్కల్లో వేయాలి. మాంసం, కోడి మాంసం ఇగురండి, జీడిపప్పు కోడి మాంసం ఇగురు ఇలా కలపాలండి. కలిపి కొంచెం ఆ జీడిపప్పు మిక్సీలో వేసిన దాన్ని కలిపి వాటరు పోయాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. అయిపోయింది. ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టి వండాలండి ఈ కూర. పప్పు చి కోడి మాంసం కూర రెడీ అయిపోయిందండి. సబ్స్క్రైబర్స్ పెరగటలేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి. మీరు కూడా చేసి మీరు కామెంట్స్ పెడితే నాకు కూడా కొంచెం ఇదిగా ఉంటుంది. జీడిపప్పు కోడి మాంసం ఇగురు అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.